Even teachers don't know about all these things. కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంటుంది వాళ్ళకు కూడా, ఏంటి ఇది, ఎటు వెళ్తుంది ఏంటి అనేది. Am I right sir?
అవునవును.
ఇది ఏంటంటే చాలా క్లియర్గా చెప్తాను చూడండి సార్. Who అనేది మనము ఫ్యామిలీస్లో మాట్లాడుకున్నప్పుడు WH ఫ్యామిలీస్లో థర్డ్ ఫ్యామిలీ కింద తీసుకున్నాం కదా.
అవును.
ఇక్కడ ఏమన్నామంటే
డైరెక్ట్ వర్బ్ వస్తుంది.
డైరెక్ట్ వర్బ్ వస్తుంది. క్వశ్చనింగ్ చేసేటప్పుడు అంటే క్వశ్చనింగ్ చేస్తాం కదా,
అవును.
Who likes you, నిన్ను ఎవరు ఇష్టపడతారు, who likes you అంటాం కదా. ఇది క్వశ్చన్, ఇది కంజంక్షన్ కాదు. ఇక్కడ మనం మాట్లాడేది ఫస్ట్ క్వశ్చన్గా మాట్లాడుతున్నాం. Who likes you, నిన్ను ఎవరు లవ్ చేస్తారు, who loves you. ఇక్కడ క్వశ్చన్ మార్క్ అంటే హెల్పింగ్ వర్బ్ రావట్లేదు ఎప్పుడు కూడా. సో WHO తర్వాత సో వర్బ్ వస్తుంది, దాని తర్వాత is, yes, ES వస్తున్నాయి. ఓకేనా? ఆబ్జెక్ట్ ఉంటే ఆబ్జెక్ట్ వస్తుంది. సో ఇలా ఎప్పుడు మాట్లాడతాము? Only present simple present tense and simple past టెన్స్లో మాట్లాడతాం. అంటే ఇలా ఎందుకు మాట్లాడడానికి కారణం ఏంటి? ఇలా మాట్లాడడానికి కారణం ఏంటి? డైరెక్ట్ వర్బ్ వచ్చేస్తుంది. అదే వేరే చూడండి అనుకోండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే వేర్ are you going, లేదా సింపుల్ ప్రజెంట్లో చెప్తాను చూడండి. రోజు మీరు ఎక్కడికి వెళ్తారు, where do you go, where do you go daily at this time, ఈ టైంలో మీరు రోజు ఎక్కడికి వెళ్తారు. సో క్వశ్చన్ అడుగుతున్నప్పుడు ఇది హెల్పింగ్ వర్బ్ వస్తుంది కదా గైస్. ఒక క్వశ్చన్ అడుగుతున్నప్పుడు హెల్పింగ్ వర్బ్ వస్తుంది. బట్ ఇక్కడ మాత్రం రావట్లేదు. రాకుండా ఒక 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 రిలేటివ్ ప్రొనౌన్ వస్తుంది, దాని తర్వాత WH family వచ్చిన తర్వాత ఒక హెల్పింగ్ వర్బ్ వస్తుంది, దాని తర్వాత సబ్జెక్ట్ వస్తుంది, దాని తర్వాత వర్బ్ వస్తుంది. సో ఇదే రూల్. బట్ దీనికి మాత్రం రావట్లేదు. హూకి వచ్చినప్పుడు ఎందుకు రావడం లేదు? ఎందుకు రావడం లేదు అంటే ఇక్కడ యాక్షన్ చేసే వ్యక్తి ఎవరో తెలుసు, ఇక్కడ తెలియట్లా ఎవరు యాక్షన్ చేస్తున్నారు. ఇక్కడ where do you go, you అనేది you are doing action, you are doing action. But ఇక్కడ ఎవరు యాక్షన్ చేస్తున్నారు? Who loves you, ఎవరు లవ్ చేస్తున్నారు నిన్ను. నువ్వు అనేది ఆబ్జెక్ట్, ఇక్కడ నువ్వు చేయట్లా action. Someone is doing action, but that someone is ఎవరు అక్కడ కనబడట్లేదు కదా ఆ సెంటెన్స్లో. ఇప్పుడు అతన్ని ఎందుకు పిలిచావు నువ్వు, నువ్వు ఎందుకు పిలిచావు అతన్ని అంటే Why did you call him?
Call him.
So ఇక్కడ యాక్షన్ ఎవరు చేశారు? యూ చేశారు అంతే కదా, మీరు చేశారు. ఎవరు చేశారు ఇక్కడ కనబడుతుంది, బట్ ఇక్కడ కనబడట్లేదు కదా. Who loves you, who likes you, నిన్ను ఎవరు ఇష్టపడతారు? Who hates you,
Who ate?
Who does this work, ఎవరు చేస్తారు ఈ పని? క్వశ్చనే who does this work. ఈ చూడండి గైస్, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఈ డస్ ఏంటిది? హెల్పింగ్ వర్బ్ కాదు, మెయిన్ వర్బ్. ఓకేనా? Main verb.
Who
ఇది కొద్దిసేపు ఆపుదాం.
This అనేది ఈ షీట్లకు వచ్చింది కాబట్టి అట్లనే కదా.
ఇది మెయిన్ వర్బ్. ఓకే, ఇది మెయిన్ వర్బ్, ఇది క్వశ్చన్ వర్బ్ అనుకోవద్దు, హెల్పింగ్ వర్బ్ అనుకోవద్దు మీరు.
Main word.
సో దీన్ని కొద్దిగా ఆపితే మంచిది. మనం ముందు ఇక్కడ క్లారిటీ ఇచ్చిన తర్వాత దానికి వెళ్దాం మళ్ళీ. Who calls you, నిన్నెవరు పిలుస్తారు? నిన్నెవరు పిలుస్తారు? Who calls you అంటే ఆ ఎవరు పిలుస్తారో ఎవరో తెలుసా మనకి? ఇక్కడ తెలియట్లా ఈ సెంటెన్స్లో కదా guys. Are getting my point? Who teaches you, నీకు ఎవరు నేర్పిస్తున్నారు? Who teaches you, who teaches you. Action తను యూ కాదు. ఇప్పుడు ఎవరైనా ఎవరు నేర్పిస్తున్నారు నీకు ఇలాంటివి అంటాం కదా, చిన్నపిల్లలు ఏదైనా మాట్లాడుతున్నప్పుడు, అబ్యూజివ్ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నప్పుడు, లేదంటే పైకి ఎక్కి దూకడం ఇలాంటివి చేస్తున్నప్పుడు ఎవరు నేర్పిస్తున్నారు? Who teaches you అంటాం కదా. Who teaches you, అక్కడ ఎవరు నేర్పిస్తున్నారో తెలియట్లేదు కదా. Who teaches you. అదే నువ్వెందుకు అతను నేర్పిస్తున్నావు అప్పుడు ఎలా అంటాము?
Why?
Why do you నేర్పిస్తున్నావు, why do you teach him, why do teach him, అతనికి ఎందుకు నేర్పిస్తున్నావు?
Why did you teach? Teach him.
సో you అనేది యాక్షన్ చేస్తున్న వ్యక్తి తెలుసు, అందుకనే ఇక్కడేమో వచ్చింది హెల్పింగ్ వర్బ్. ఇక్కడ ఎందుకు రావట్లేదు? హూకి మాట్లాడినప్పుడు ఎందుకు రావట్లేదు అంటే ఇక్కడ ఎవరైతే యాక్షన్ చేస్తున్నారో తెలియట్లా, అది దానికి కారణం అది, అంతే తప్ప ఇక్కడ ఏదో రూల్ ఉండి ఉండవచ్చు నాకు తెలియదు అంటే ఎలాగా కదా. నేను ఒక వీడియో చూశాను, కొంతమంది టీచర్స్ చెప్పడం కరెక్ట్ కాదు కదా. ఉండి ఉండవచ్చు అంటే అది రీజన్ చాలా తప్పు కదా. ఎందుకు వస్తుంది అంటే దానికి కారణం అది. ఇప్పుడు దీన్ని పాస్ట్ సింపుల్ ప్రెజెంట్లో చెప్పా, సింపుల్ పాస్ట్లో చెప్తాను చూడండి. నిన్నెవరు రక్షించారు?
Who saved me?
Who saves?
Who saved
రక్షించారు. Who
Who did you?
saved you. నువ్వెందుకు అతన్ని రక్షించావు?
Why did you save him?
Why did you save him?
ఇక్కడ డిడ్ వచ్చింది కానీ ఇక్కడ రాలేదు. ఎందుకు కారణం అంటే ఇక్కడ ఎవరు చేస్తున్నారో తెలియట్లే యాక్షన్, బట్ ఇక్కడ ఎవరు చేస్తున్నారో యాక్షన్ తెలుసు. యూ అనేది చేశారు. ఇక్కడ రాము పెడదాము. Why did Ramu save him? Ramu చేసాడు యాక్షన్. ఓకేనా?
Sir.
ఇప్పుడు ఇది చూద్దాం చూడండి. Who does this work? ఈ డస్ అనేది ఎందుకు వచ్చింది అంటే ఇది మెయిన్ వర్బ్, ఇది హెల్పింగ్ వర్బ్ కాదు. వర్క్ do అంటే చేయడం కదా, వర్బు do అంటే చేయడం. ఎవరు చేశారు ఈ వర్క్? ఎవరు చేశారు ఈ వర్క్? తర్వాత హూ అనేది ఎప్పుడు కూడా సింగులరే ఉంటుంది. హూ అనేది సింగులరే, సింగులర్ కాబట్టి డూ ఏమైపోతుంది? డస్ అయిపోతుంది కదా, అంతే కదా. ఇదే మెయిన్ సబ్జెక్టు, దీనికి బదులుగా ఏమొస్తుంది? డస్ వస్తుంది. ఎప్పుడు కూడా హూ సింగులరే ఉంటుంది సింపుల్ ప్రెజెంట్లో. ఓకేనా గైస్? ఇక్కడ ఇది క్లియర్ అయిపోయింది కదా మీకు, Simple present, simple past.
Sir.
But coming to ఇలా కూడా కనపడుతుంది. ఇది చెప్పారు కదా అండి, ఎంతవరకు చెప్తారు అందరూ. Okay, who does this work, లేకపోతే who saved you, who hates you, who loves you, you know, who cares you, నిన్ను ఎవరు కేర్ చేస్తారు, who cares you, talks you, who talks to you, నీతో ఎవరు మాట్లాడతారు, who speaks to you, నీతో ఎవరు మాట్లాడతారు. ఇంకేం చెప్పొచ్చు, ఇంకేమైనా చెప్తారా? చాలా ఉన్నాయి చెప్పొచ్చు, మీకు కనబడుతూనే ఉంటాయి కదా, ఇంకా మీ డైలీ లైఫ్లో జరుగుతూనే ఉంటుంది. సో ఇక్కడ ఎవరు పెట్టారు, ఇక్కడ ఇది ఎవరు పెట్టారు అంటాం. Who keeps this here, ఈ చెత్త ఎవరు పెట్టారు ఇక్కడ అంటాం. Who keeps this garbage here, అంతేనా? ఇలాగే అంటామా?
అంతే.
Who keeps, keep ఏముంది, కీప్స్ this garbage. క్వశ్చనే కానీ హెల్పింగ్ వర్బ్ రావడంలా. ఎందుకు రావడం అంటే who keeps, ఎవరు చేశారో మీకు తెలియదు, అసలు కనబడట్లేదు కదా అక్కడ యాక్షన్ చేసింది. ఓకేనా? అదే రాము, సీత, గీత ఇంకెవరైనా ఉంటారు కదా వేరే వాళ్ళు, రవియో లేదంటే విశ్వావో పెట్టారు, ఎందుకు పెట్టావు నువ్వు అంటాం, లేదంటే ఎక్కడ పెట్టాము అంటాం. అప్పుడేంటి హెల్పింగ్ వర్బ్స్ వస్తున్నాయి, ఎందుకంటే ఎవరు యాక్షన్ చేశారో మీకు అక్కడ కనబడుతుంది, ఇక్కడైతే కనబడటం లేదు, అందుకే మీరు ఇది యూజ్ చేస్తున్నారు. ఓకేనా? ఇది సింపుల్ ప్రెజెంట్, సింపుల్ అదే ఇక పాస్ట్ చెప్తాను. Who kept, ఎవరు పెట్టారు, who kept this garbage. పైన ఏంటంటే ఎవరు పెడుతూ ఉన్నారు అని అర్థం. ఓకేనా? ఇదేంటి పెట్టారు, who kept this garbage.
ఇక్కడ వరకు క్లియర్ కదా మీకు? ఓకేనా గైస్?
No, sir.
ఇప్పుడు దీంట్లోనే మనకు కనబడేది ఏంటిది? హెల్పింగ్ వర్బ్ రాదు కదా అండి అన్నారు, బాగానే ఉంది.
కంటిన్యూస్గా వస్తుంది.
కంటిన్యూటీ వస్తుంది. నెగిటివ్, ఇప్పుడు నెగిటివ్ మాట్లాడదాం. Who calls you? నీకు ఎవరు కాల్ చేయడం లేదు, నీకు ఎవరు కాల్ చేయడం లేదు.
Who?
Who doesn't call you? వచ్చిందా? నెగిటివ్ మాట్లాడినప్పుడు వచ్చింది కదా, ఇప్పుడు వచ్చిందా? హెల్పింగ్ వర్బ్ వచ్చింది కదా guys. Who doesn't call you negative మాట్లాడినప్పుడు వస్తుంది మనకి, తప్పదు. ఇంకా ఇక్కడ చూడండి, who keeps this garbage here?
Who doesn't keeps?
Who doesn't keep this garbage here? ఎవరు పెట్టడం లేదు, చెత్త ఎవరు పెట్టడం లేదు ఇక్కడ అని చెప్తాం కదా. ఇంకా who teaches? Who doesn't teaches? Who doesn't teach you? Oh my God. Who doesn't teach you? మళ్ళీ ఇంకో చోట కూడా వస్తుంది. ఎక్కడ అంటే ఇందాక మనం మాట్లాడుకున్నాం, దాని తర్వాత మిగతా అన్ని ఇప్పుడు కంటిన్యూటీ ఉంటుంది కదా.
No.
ఎవరు నిన్ను అడుగుతున్నారు?
Who
ఎవరు నిన్ను అడుగుతున్నారు?
asking.
Who is asking you? వచ్చిందా? ఇది సబ్జెక్ట్ అయిపోయింది. Who is asking you, helping verb వచ్చింది కదా కంటిన్యూటీలో. ఎవరు ఈ లెటర్ పంపించారు? ఎవరు ఈ లెటర్ పంపించారు? Who has sent this letter? ఓకేనా?